తోటపల్లిగూడూరు మండలం తోటపల్లి పంచాయతీకి చెందిన వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా చేశారు. వారి రాజీనామా పత్రాన్ని సచివాలయ సెక్రటరీకి అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గత యాభై ఎనిమిది నెలల నుంచి ప్రభుత్వ పథకాలను పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేస్తూ ఉంటే అది చూసి ఓర్వలేని నారా చంద్రబాబు నాయుడు కోర్టులో పిటిషన్ దాఖలు చేసి మేం చేసే పనికి ఆటంకం కలిగించడం ఎంతవరకు న్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే మేము మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తున్నామని వారు తెలిపారు.
No no. అటు ముందుకు రమ్మని అతన్ని.
నా పేరు ప్రీతం. నేను తోటపల్లి గ్రామ పంచాయతీ కామాక్షి వాలంటీర్గా సేవలు అందిస్తున్నాను. గత యాభై ఆరు నెలల నుంచి నేను గ్రామ ప్రజలకు ప్రభుత్వ పథకాల సేవలు అందించడం జరిగింది. మీ ఇది ఇప్పుడు ఏంటంటే మేము పెన్షన్ అందించడానికి అనర్హులమని కేసు వేయడం జరగడం వల్ల మనస్తాపానికి గురై మేము వాలంటీర్ పోస్టుకి రాజీనామా చేయడం జరుగుతుంది.
నేను తోటపల్లి గ్రామ పంచాయతీలో కామాక్షి నగర్లో వాలంటీర్గా పనిచేస్తున్నాను. గత యాభై ఐదు నెలల నుంచి నేను వాలంటీర్గా పనిచేస్తున్నాను. అనేక మందికి పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇస్తున్నాము. అనేక మంది లబ్ధిదారులను గుర్తిస్తూ మేమే వారికి ప్రతి సహాయాన్ని మేము చేస్తున్నాము. ఈరోజు మేము సంక్షేమ పథకాలు అంటే అనగా పెన్షన్ అవి ఇవ్వద్దని మా మీద ఇలాగ చేశారు. కానీ మేము సంక్షేమ పథకాలు ఇవ్వాలని ఎంతగానో ఆశిస్తున్నాము. అందుకని ఈరోజు ప్రజలకు సేవ చేయొద్దని చెప్పి అంటున్నారు. అందుకని మేము మనస్తాపానికి గురై మా స్వచ్ఛందంగా మేము రాజీనామా చేస్తున్నాము.